హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే నేను చిన్న టమాటాలతో టమాటా చారు చేస్తున్నాను. వీటిని రాములకలు అని కూడా అంటారు. వీటితో కర్రీ చేసినా చారు చేసినా చాలా బాగుంటుంది. మన నార్మల్ టమాటాల కంటే ఇవి కొంచెం పుల్లగా ఉంటాయి. మొన్న మార్కెట్లో కనిపిస్తే టమాటా చారు చేద్దామని తీసుకొచ్చాను. వీటిని శుభ్రంగా సాల్ట్ వాటర్లో వేసుకొని 2 సార్లు బాగా కడుక్కొని పైన తొడిమెలని తీసేసి ఫ్రెష్ వాటర్ పోసుకొని ఒక 10 నుండి 15 నిమిషాలు ఉడికించుకుంటే ఇలా మెత్తగా ఉడికిపోతాయి. దీంట్లో కొంచెం చల్లటి వాటర్ వేసుకొని దీంట్లో చింతపండు ఏం వేయాల్సిన అవసరం లేదు. ఆల్రెడీ టమాటాలు పుల్లగా ఉంటాయి కాబట్టి ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ రసాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక 4 నుండి 5 ఎండుమిరపకాయలు, ఒక 4 వెల్లుల్లిని కచ్చాపచ్చగా దంచి వేసుకోవాలి. ఒక పచ్చిమిర్చి, కొద్దిగా పసుపు వేసుకొని బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా పక్కకు తీసి పెట్టుకున్న ఈ టమాటా రసాన్ని వేసి పైనుంచి కొంచెం కొత్తిమీర వేసి మరగనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు కొంచెం మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసి ఒక 5 నిమిషాలు ఆగి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో కమ్మటి రాములకల చారు అయితే రెడీ అయిపోయింది. మీలో ఎంతమంది చారుని తిన్నారో కమెంట్ చేయండి.